Hi అండి, welcome to nohikruthwisvlogs. Varalakshmi Vratam మేము ఎలా అయితే చేసుకున్నామో చూసేద్దామా. సో వచ్చేసి నైటే వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి పూలమాలలు, గుమ్మాలకి అలంకరణ అనేది ముందే రోజే సిద్ధం చేసుకున్నామండి. మామిడి తోరణాలతో ఇల్లంతా అలంకరించేసుకున్నాము. సో నైటే అమ్మవారికి కూడా అలంకరించేసి పెట్టుకున్నామండి. శారీ అనేది అయితే కట్టేశాను. అలాగే నైవేద్యాలకు కావాల్సినవి కూడా ముందు రోజే ఫ్రెష్గా పచ్చి శనగలు, మనకి కావాల్సిన వడకి కావాల్సినవి మినపప్పు కూడా ముందు రోజే నానబెట్టేసేసుకోవాలి. పులిహోరకు కావాల్సిన చింతపండు కూడా, ఎందుకంటే మనకు మార్నింగ్ అనేది ఈజీగా అవుతుంది. సో గబగబగా మనము నైవేద్యాలు అయితే త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎవరు అవసరం లేకపోయినా. సో వరలక్ష్మి వ్రతం రోజు అయితే మాకు నేనైతే ఐదు రకాల నైవేద్యాలు పెట్టేశానండి. ఆ తర్వాత వ్రతకథ అయితే నేను చదువుకున్నాను. సో నైవేద్యాలు అయితే ఐదు రకాలు ప్రసాదం అయితే పెట్టేశానండి. ఏంటంటే దద్దోజనము, పులిహోర, పరమాన్నము, స్వీట్ బూరెలు, వడలు అయితే పెట్టేశాను. సో ఆ తర్వాత అయితే మా బాబు అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చాడు అమ్మవారి దీవెనలు తీసుకోవడానికి. సో ఆ తర్వాత మా ఆయన గారి దీవెనలు కూడా తీసేసుకోవాలి కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన గారి దీవెనలు కూడా తీసేసుకున్నానండి, మా వారి దీవెనలు. సో ఆ తర్వాత ముత్తైదులు కూడా పిలిచేసుకున్నామండి. ఆ తర్వాత ముత్తైదుల దీవెనలు పసుబొట్టు ఇచ్చేసి గాజులు, పూలు, పండ్లతోటి వాయనం అయితే ఇచ్చేసాము. మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. సో ఆ అమ్మవారి ఎలా ఉంది, నేనైతే అలంక అలంకరించేసుకున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.